3 3 2గా చేయించారు. అది చూసే వాళ్ళకి పెద్దగా తేడా తెలియకపోవచ్చు, బట్ నాట్యంలో అవగాహన వాళ్ళందరికీ తెలుస్తుంది. తక్కిట్ట తక్కిట్ట తక్క తక్కిట్ట తక్కిట్ట తక్క 3 5, దాని డివిజన్ 3 3 2. అది ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిన తర్వాత విన్యాసం చేయండి.
ఆ తకిట తకిట తక్క రెండు మూడు రకాలుగా వేస్తారు. కానీ పేర్నిలో మాస్టర్ గారు ప్రత్యేకమైనటువంటి పద్ధతి అంటే ఆ టో హీల్ ఎలా టచ్ అవ్వాలనేది ఆయన ఇంపార్టెన్స్ అనమాట. తగ్గ తగ్గ మేము కూడా మేమందరం కూడా ఇలా ఇలా కూడా చేస్తాం. కానీ ఆయన ఉద్దేశం ఆయన చేసే పద్ధతి. ఎందుకంటే ఇప్పుడు చేస్తున్న వాళ్ళు ఎవరు ఆ రకంగా చేస్తున్నారని నేను అనుకోను. కానీ ఇప్పుడు అది ఆ పద్ధతి అనమాట. 1 2 3 గో. తకిట తకిట తక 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 తకిట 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 తక తకిట తకిట తక తకిట తకిట తక తకిట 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 తక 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 తకిట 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 తక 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 తకిట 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 తక తకిట తక తకిట తక తకిట తక తకిట తకిట తక తకిట తక తకిట తక తకిట తక తకిట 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 తక తకిట తక తకిట తకిట తక తకిట తకిట తక తకిట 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 తక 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 తకిట తకిట.
అంటే ఈ పిచ్ ఎందుకు, ఈ పిచ్ ఎందుకు నటరాజ రామకృష్ణ గారు తీసుకున్నారు అంటే, ఇప్పుడు సౌండ్ అండ్ వైబ్రేషన్ గురించి అందరు చెప్పారు కదా, ఆ పిచ్ ఏంటంటే అలాగే స్లోగా స్టార్ట్ అయినటువంటి ఆ పిచ్ అది ఒక థ్రిల్ రావాలి. అంటే సైనికుల ముందు వెళ్ళేటందుకు వాళ్ళ ప్రేరణ కోసం చేశారు అని చెప్తారు. అది ఎలాగ ఆ ప్రేరణ ఎలాగ జరుగుతుందంటే ఆ ముందు కదా ఆయన ఆర్టిస్ట్ ఫీల్ అవ్వాలి కదా. ఇందాక రమేష్ గారు చెప్పినట్టుగా ముందు ఆవాహనం చేసుకోవాలి. ఆ ఆవాహనం చేసుకుంది మళ్ళీ నర్తకుడు ఆడియన్స్కి అందజేయాలి. అప్పుడే ఆ థ్రిల్ వస్తుంది అనమాట. ఆయనకి థ్రిల్ గురించి బాగా ఇంట్రెస్ట్గా ఉంది ఈ సమయతని ఆ థ్రిల్ రూపంలో. అంటే మొదట్లో ఒక కాలంలో స్టార్ట్ చేసి మనకు హిందుస్థానీ సంప్రదాయం ఆయన ఎక్కువ విని ఉన్నారు కాబట్టి ఆ ద్రుపద బాణీలో ఎలాగైతే స్పీడును పెంచుతూ పెంచుతూ పోతుంటారో ఆ టెక్నిక్ను ఆయన ఇప్పుడు ఈ సమయతి విన్యాసంలో ఆయన ఉపయోగించుకున్నారు. ఎందుకంటే ఆ ఆడియన్స్లో ఒక రకమైన థ్రిల్ రావాలి, అక్కడ ఎండ్ కావాలని.
ఇది గురు నటరాజ రామకృష్ణ గారు మాకు ఇచ్చిన శిక్షణ పద్ధతి. ఆయన మమ్మల్ని ఎప్పుడు సాధన చేస్తున్నా ఈ అడుగులు ఎక్కువ చేయిస్తుండేవారు. తగ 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 దిగి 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 బాడీ మూమెంట్స్. ముఖ్యంగా పేర్లు చేసే కళాకారులు చాలామంది కన్నారు కాబట్టి చెప్తున్నాను, ఊరికే మూమెంట్ చేయడం వల్ల ఆ ఫీల్ అంటే మనకు ఆ భావన కలగదు. ఏదైతే మనం శివుని ప్రేరేపిస్తూ చూసే వాళ్ళలో ఉత్సాహాన్ని కలిగించాలంటే శారీరక అభినయం దీంట్లో ముఖ్యమైనది. పేర్నిలో ఉన్నది శారీరక అభినయం. శరీరం కూడా అభినయం పలికిస్తేనే ఆ విగరస్నెస్ మనం శివుని చూస్తూ నర్తిస్తున్న భావన కలుగుతుంది. ఈనాటి కార్యక్రమంలో చివరగా సమీకరణ యతి విన్యాసం. ఆకాశలింగాన్ని స్తోత్రం చేసి సమీకరణ విన్యాసంతో ముగిస్తాము. దేవదేవోత్తమ దేవతా సార్వభౌమా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆకాశలింగ శ్రీ చిదంబర నటరాజ స్వామిన్ బహుపరా సర్వవాద్యం పంచముఖ శబ్ద నర్తనం అవధారయా. ఇది ఆకాశలింగం. ఈరోజు మేము ఈ పంచభూతాలని సమీకరించి సమీకరణ విన్యాసాన్ని ప్రదర్శిస్తున్నాము. రే హురే హురే రింకన రింకన కాహు కాహు రే కంజిరి కంజిరి జేకు జేకు రే జగ జ జగనం రింజ రింజ ర రి రి రింకన టక్కు డిక్కు టక్ డింకు కుట రికు రే హుర కాహుర జేకుర జరిగిన రే హురే హురే రింకన రింకన కాహు కాహు రే కంజిరి కంజిరి జేకు జేకు రే జగ జ జగనం రింజ రింజ ర రి రి రింకనం టక్కు డిక్కు టక్ డింకు కుట రికు రే హుర కాహు జేకుర జరిగిన టక్కి టకట టక దిక్కి టకట టక తొంగి టకట టక నంగి టకట టక్కట టక దిక్కట టక తొంగిట టక నంగిట టక టక్కి దిక్కిట తొంగిట నంగిట టకట టక తొంగిట నంగిట టక టక తొంగిట నంగిట టక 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 తొంగి తొంగి టక నంగ నంగ టక దాం దిగ దాం దిగ దిగ దాం టక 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 దిగ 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 దల్ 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 కుదదిగిన టక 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 నంగ నంగ టక దాం దిగ దాం దిగ దిగ దాం టక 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 దిగ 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 దల్ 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 కుదదిగిన టక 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 దిగ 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 దల్ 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 కుదదిగిన టక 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 దిగ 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 దల్ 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 కుదదిగిన టక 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 దిగ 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 దల్ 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 కుదదిగిన తం తం తక్క జొన్ను తం తం తక్క జొన్ను తం తం తక్క జొన్ను తం దిన్ దిన్న తగదిన్ దిన్ దిన్న తగదిన్ దిన్ దిన్న తగదిన్ దిత్తాద దిగిన తం దిత్తాద దిగిన తం దిత్తాద దిగిన తం దిగ.
ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఏ కళైనా పరిణామం చెందుతూ పోవాలి. నా పరిశోధన గ్రంథం పేరిణి పంచాంగాలు పరిణామక్రమం. ఇప్పుడు గురుగారు చేసింది పురుష నర్తనమే, కానీ పురుషులు ఎవరు నిజంగా సాధన చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు. ఈ పిల్లవాడు సూర్యాపేట నుంచి ఆన్లైన్లో నేర్చుకుంటూ ఉంటాడు. ఇక్కడ రావడం కష్టం కాబట్టి అతడికి నాకు కుదిరినప్పుడల్లా ఆన్లైన్ చెప్పిస్తూ ఉంటాను. కానీ గురుగారు ఏదైతే ప్రారంభించారో పేరిణి శివతాండవాన్ని సంపూర్ణంగా నేను అమ్మాయిలకి నేర్పించాను. వాళ్ళు ప్రదర్శిస్తున్నారు కూడా. ఇది ఇంకా విస్తృతంగా తెలియదు అందరికీ. గత సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అదే రోజు శివరాత్రి కూడా వచ్చింది కాబట్టి ఒక శివాలయంలో ఈ ఐదుగురు అమ్మాయిలతో పేరిణి శివతాండవాన్ని సంపూర్ణంగా చేయించాను. చూసిన వాళ్ళంతా అబ్బురపడ్డారు. అంటే ఒక కళను మనం ప్రిజర్వ్ చేసుకోవడానికి నవజనాథులు నేర్పిస్తున్నప్పుడు ఎంతోమంది కళాకారులు వచ్చారు, మా సరే నేర్చుకున్నారు, కానీ ఎవరు నిలబడలేదు. అప్పుడు కళాకృష్ణ గారిని తీసుకొచ్చారు. అది స్త్రీ లాస్యం అయినప్పటికీ ఈ కళని నిలబెట్టుకోవాలని చేస్తున్నా. అదే ఉద్దేశంతో ఈ కళ అంతరించిపోకుండా ఉండాలంటే దాన్ని ఎవరి చోట మనం దాన్ని ప్రిజర్వ్ చేసుకోవాలి. కాబట్టి నేను అమ్మాయిల్ని మీరు చూస్తే ఒకప్పుడు నటరాజ రామకృష్ణ గారి శిష్యులు ఎలా చేస్తారో అలా చేస్తారు. పెద్దలు ఇప్పుడు ఉన్నారు కాబట్టి మాకు ఏదైనా సందర్భం తీసుకునే అవకాశం ఇస్తే అది మీకు చేసి చూపిస్తాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొక మారి కృతజ్ఞతలు తెలియజేస్తూ గురువుగారి 102వ జన్మదినాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్ అటువంటి అలక్య గారికి మరొక మారు మనపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.